హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశి వారి జీవితానికి సంబంధించిన ఒక కీలకమైన విషయం గురించి మాట్లాడుకుందాము. కన్యారాశి వారు తమ జీవితంలో ఎప్పటికీ ఈ ఒక్క వస్తువు ఎవ్వరికి ఇవ్వకండి. ఒక అత్యంత పవిత్రమైన శక్తివంతమైన వస్తువు ఉంది. ఈ వస్తువు కేవలం ఒక భౌతిక పదార్థం మాత్రమే కాదు, కన్యారాశి వారి సంపద, అదృష్టము, ఆనందము మరియు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తమ శక్తి ఉంది. ఈ వస్తువును మీరు మీ సొంత ఇంట్లో వారికి తప్పించి బయట వ్యక్తులకు అంటే ఇరుగు పొరుగు వారికి, బంధువులకు, అత్యంత ఆత్మీయులకైన స్నేహితులకు కూడా, మీతో కలిసి పనిచేసే సహ ఉద్యోగులకు మీ చేతితో స్వయంగా దానం చేస్తే అప్పుల పాలైపోతారు. ఏ రూపంలోనైనా వీరికి తగిలిన ఈ జీవితాన్ని అత్యంత దారుణంగా నరక రూపంలోనికి నెట్టేసే ప్రమాదం ఉంది. ఈ హెచ్చరికను కేవలం మూడో నమ్మకంగా కొట్టి పారేయడానికి వీలు కాదు. ఇది తరతరాలుగా వస్తున్న జ్యోతిష్య శాస్త్రం మరియు వాస్తు శాస్త్ర విషయాపై ఆధారపడి ఉంది. ఎవరైనా ఇచ్చారు కష్టాలు ఎదుర్కొంటారు, నరకం అనుభవిస్తారు. ఇది మిమ్మల్ని బయట పెట్టడానికి చెప్తున్న విషయం కాదు, మీ మంచి కోరి చెప్తున్నాం ఈ విషయం. మరి ఈ వస్తువు ఏమిటి, ఆ వస్తువు ఇవ్వడం వల్ల కలిగే నష్టాలు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం కన్యా రాశి, ఈ రాశి వారికి వ్యక్తిగత గురించి మాట్లాడుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రము 4 పాదాలు, చిత్తా నక్షత్రము 1, 2 పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి బుధుడు అధిపతి ఉన్నందున పదవులను అలంకరించే కన్యా రాశి జాతకులు ప్లాంటింగ్ మైండ్ కలిగి ఉంటారు. సింపుల్గా ఉంటారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం రావాలని చూస్తూ ఉంటారు. అయితే ఈ అధికార శ్రమతో వీరికి ధనం చేకూరుతుంది. ఇతరులకు సహాయపడేందుకు ముందుగానే ఉంటూ ఉంటారు. ఎవరి స్థాయికైనా వీరు బంధం లేకుండా గౌరవిస్తూ ఉంటారు. ఎటువంటి వారినైనా గౌరవ మర్యాదలతో చూసుకోవడం వీరికి అలవాటు. కానీ అవసర విషయంలో జ్యోతిష్యం చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. మీరు తమ పని చేసుకుంటూ ఎంతసేపు ఒంటరిగా ఒక పక్కన ఉండాలని ఇష్టపడుతూ ఉంటారు. అన్ని విషయాలలో తలదూర్చడం వంటి గురించి తెలుసుకోవడం, వాటి వల్ల ఇబ్బందులు పడడం వీరికి ఇష్టం ఉండదు. అయినప్పటికీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఆ సమాచారం వీరికి తక్కువ సమయంలోనే అందుతుంది. ఏ విషయాన్ని కొత్తగా ప్రారంభించడానికి అనేక సార్లు ఆలోచిస్తారు. అంత సులభంగా ఏ పని.
మొదలు పెట్టరు.
ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే వీరు అందరినీ జయించుకుంటూ మొదటి మెట్టు పూర్తి చేయడంలో వీరి వాగ్దానాన్ని వీరికి ఎంతో ఉపయోగపడుతుంది. వాక్ చేయడంలో కారణంగా చాలామందిని తమ వైపు ఆకర్షించుకుంటారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనై రావడం కన్యారాశి వారి ప్రధాన బలహీనంగా చెప్పవచ్చు. గౌరవ మర్యాదల కోసం వీరు ఎంతకైనా పోరాడుతారు. ఇతరుల ముందు చిన్న చూపు చూస్తే అస్సలు తట్టుకోలేరు. ఎవరైనా చిన్న మాట అన్నా కూడా వీరు దాన్ని గుండెల్లో పెట్టుకొని ఉంటారు. వీరికి స్నేహితుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఇతరుల తప్పులను సులభంగా ఎత్తి చూపగలరు. వీరు తమ తప్పుల గురించి కూడా వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యరు. తమ తప్పులను అలాగే ఉంచుకొని మాత్రం ఇతరులను తప్పులను ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కన్యా రాశి మహిళలు భాగస్వాములను తమ చేతుల్లో పెట్టుకోవడానికి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలా శ్రమించిన వారి విషయంలో వారు success అవుతారు. సమాజంలోనూ ఏ రాశి మహిళ అయినా పురుషుల కంటే స్నేహితులు, బంధువుల పట్ల వీరు సన్నిహితంగా ఉంటారు. అయితే ఇతరులపై ఆధారపడడం వీరికి ఇష్టం ఉండదు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించే పరిస్థితులకు తగ్గినట్లుగా తమను మార్చుకునే శక్తి వీరికి ఉందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. గుర్తు పెట్టుకోగలరు. వీరి ప్రతిభను కూడా గుర్తు పెట్టుకోగలరు. ఎదుటి వారితో ఉన్న సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడం వీరు ప్రత్యేకించి ఏ పనికి ఎవరు సమర్థులు అనే విషయం వీరికి బాగా నిర్ణయం తీసుకోవడంలో తగులవుతారు. బంధు ప్రీతి ఎక్కువగా ఉంటుంది. వీరు గణిత శాస్త్రంలో మంచి పురోగతిని, జ్ఞాపక శక్తి కూడా వీరికి ప్రత్యేకంగా ఉంది. స్నేహ వర్గంలో సమస్యలు సృష్టించి పరిష్కరించే స్వభావం ఉన్నవారితో మన బంధం బాగుంటుంది. ఇతరుల వేర ఉన్న అప్పటికీ కూడా రుజువు ప్రయత్నం మాత్రం చేయగలరు. ఈ రంగంలో ఉన్న ఈ రాశివారు బాగా రాణిస్తారు. అలాగే అకౌంట్ మరియు ఆర్థిక లెక్కల్లో సంబంధం ఉన్న ఉద్యోగులతో ఎక్కువ నైపుణ్యాన్ని కనిపిస్తూ ఉంటారు. ఇక అసలు విషయానికి వస్తే, ఈ ప్రాచీన కాలం నుండి వస్తున్న మన జీవితంలో మనం ఉపయోగించే కొన్ని వస్తువులు లేదా పదార్థాలను మన చేతులతో ఇతరులకు దానం చెయ్యవద్దు లేదా అప్పుగా ఇవ్వవద్దు అనే కఠినమైన నియమాలు ఉన్నాయి. మనం తెలిసి తెలియక లక్ష్మీదేవిని మన ఇంటి నుండి బయటకు పంపిన వారం అవుతాము. ఈ విషయాన్ని చాలామంది పట్టించుకోరు. ఏమిటి, ఒక చిన్న వస్తువు మన జీవితాన్నే మార్చేస్తుందా అని ఆలోచించకుండా మాట్లాడుతూ ఉంటారు. కానీ మన సనాతన ధర్మం మరియు వాస్తు శాస్త్రంలో ప్రతి వస్తువు దానికంటూ ఒక ప్రత్యేకత, ఒక శక్తి మరియు ఒక ఆత్మ కొలువై ఉన్నాయి. ఈ వస్తువు కేవలం భౌతిక పదార్థాలు కావు. ఇవి మన ఇంట్లో ఉన్న వస్తువులు శక్తి, అదృష్టాన్ని మరియు స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ శుభ వస్తువు ఇతరులకు ఉచితంగా లేదా అప్పుగా ఇవ్వడం ద్వారా మనం మన సంపదకు మూలమైన శక్తిని మన ఇంటికి అవతలి ఇచ్చినట్లు అవుతుంది. దీనివల్ల మన ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనవసరమైన ఖర్చులు మరియు అదృష్టహిత చోటు వేసుకుంటూ ఉంటాము. అందుకే మన పూర్వీకులు ఈ శక్తి బదిలీని నిర్వహించడానికి కొన్ని వస్తువులను ఎప్పుడూ కూడా ఇతరులకు ఇవ్వవద్దని స్పష్టంగా చెప్పారు. అయితే ఈ రాశివారు ప్రత్యేకంగా ఒక వస్తువును ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ ఒక్క వస్తువు మరేదో కాదు, అది ఉప్పు. కేవలం అది ఆహారానికి రుచిని ఇచ్చే పదార్థం మాత్రమే కాదు, మన హిందూ సాంప్రదాయంలో అనేక ఇతర సంస్కృతంలో ఉప్పుకు అత్యంత ప్రాధాన్యత ఉన్నది, ఈ స్థానం ఉంది. ఉప్పును లక్ష్మీదేవి అత్యంత ఇష్టమైన వస్తువులలో ఉప్పు ఒకటిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, సముద్రం నుండి ఉద్భవించింది మరియు లక్ష్మీదేవి కూడా పాల సముద్రం నుండి వచ్చింది. కాబట్టి అందుకే ఉప్పును ఇంట్లో దానానికి శుభ వస్తువులతో మరియు పోల్చుకుంటూ ఉంటారు, ఈ ప్రతీకగా భావిస్తూ ఉంటారు. ఇలా ఉప్పును అపారమైన శక్తి ఉంటుంది. ఇది ఈ శక్తి గ్రహించి వీటి వాతావరణం శుద్ధి చేస్తుంది. అందుకే చాలామంది ఇంటి గుమ్మం వద్ద ఉప్పు నీటిని చల్లడం లేదా ఒక గిన్నెలో ఉప్పును ఉంచడం వంటివి చేస్తూ ఉంటారు. ఉప్పును దానం చేయడం అంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని, మీ అదృష్టాన్ని, మీ సంపదనను మరియు మీ సకల శుభాలను మీ చేతుల మీదుగా మీరే ఒకరికి అర్పించడం లాంటిది అవుతుంది. ప్రత్యేకించి ఈ రాశి వారికి ఈ నియమం అత్యంత ఘటనగా వర్ణిస్తుంది. ఎందుకంటే చాలా సార్లు సున్నితంగా ఉంటుంది మరియు వారి ఆర్థిక వ్యవహారాలు నిష్ఫలితమైన పరిణామాలపై ఆధారపడి ఉంటాయి. ఉప్పును ఇవ్వడం ద్వారా వారి ప్రణాళికలు అన్ని తలకిందులుగా అనూహ్యమైన ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశం ఉంది. ఈ రాశి వారు సమాజంలో ఇతరులకు సాయం చేయడానికి తబదుగా కలిగి ఉంటారు. వారి దయాగుణ హృదయాన్ని మరియు అపారమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ ఈ ఒక్క విషయంలో వారి దయ వారి అత్యంత అత్యంత పరిగణించవచ్చు. ఒకవేళ ఇతరులకు వారు ఉప్పును లేదా ఇంకా ఏదైనా చిన్న వస్తువు వచ్చి మీ దగ్గర ఉప్పు ఉందా, మీరు కాదనలేక వారికి ఇస్తే, ఉప్పు మీ చేతుల నుంచి ఇంకొకరికి ఇచ్చారంటే మీరు చేసిన గొప్ప ఉపకారం కాస్త మీ జీవితాన్ని నాశనంగా మార్చేస్తుంది. ఆ క్షణం నుండి మీ ఇంటిపై ఉన్న లక్ష్మీదేవి అనుగ్రహం అంచెలంచెలుగా నెమ్మదిగా ఆ ఉప్పుతో పాటు ఇతరుల ఇంటికి పొర్లడడం ప్రారంభం అవుతుంది. ఇది ఒక శక్తి కదలిక. ప్రారంభంలోనే కొంత భాగం అప్పుడే తీసుకొని వెళ్తున్న వ్యక్తి తనగా మెల్లమెల్లగా వారు అదే సమయంలో మీకు కష్టాలు రావడం, అప్పుల బాధలు మరియు అనారోగ్య సమస్యలు మిగిల్చే అవకాశం ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉప్పు ఇవ్వడం అనేది దరిద్రాన్ని స్వీకరించడానికి ఒక మార్గం అని విశ్వసిస్తారు. ముఖ్యంగా మంగళవారం, గురువారం మరియు శనివారాలలో ఉప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవ్వరికీ ఇవ్వవద్దు అని చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశివారు మాత్రం ఏ రోజైనా సరే, ఏ సమయంలోనైనా సరే ఈ విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంటి లోపల ఉన్న మీ తల్లిదండ్రులు, భార్య బిడ్డలు లేదా తోబుట్టిన వారు తప్పించి బయట ప్రపంచంలోని వ్యక్తులు అంటే మీ బంధువులు, స్నేహితులు లేదా ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే వచ్చి ఉప్పు అడిగితే వారికి కరుణ చూపించకుండా మీరు వారికి ఏదైనా సరే సహాయం చేయవచ్చు, కానీ ఈ ఒక్క వస్తువును మాత్రం అస్సలు ఇవ్వకండి. ఈ చిన్న పొరపాటు మీ ఆర్థిక స్థిరత్వాన్ని, మీ మానసిక శాంతిని మరియు మీ కుటుంబాన్ని, సౌభాగ్యాన్ని అన్నింటినీ దెబ్బతీయగలదు. మీరు ఉప్పును దానం చేసినప్పుడు మీరు లక్ష్మీదేవిని సముద్ర గర్భంలోనికి తిరిగి పంపించినట్లుగా భావించబడుతుంది. కాబట్టి మరియు దేవి అనుగ్రహం కోల్పోవడం వలన కూడా మీ జీవితం ఒక్కసారిగా నరకంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బు నిలవదు, అనవసరమైన ఖర్చులు కూడా పెరిగిపోతాయి, వ్యాపారంలో నష్టాలు వస్తాయి, ఉద్యోగం సమస్యలు ఇవన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. మరియు ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది కనిపించదు. దీనికి మరొక కోణం నుండి పరిశీలిస్తే ఉప్పు అనేది పూర్వకాలంలో అత్యంత విలువైన వస్తువు. దీనిని జీతంగా చెల్లిస్తారు. ఇటువంటి విలువైన వస్తువులు కేవలం దయతో ఇచ్చివేయడం అంటే మీ కష్టాన్ని మరియు దాన్ని విలువను మీరు తక్కువ అంచనా వేసినట్లుగా భావించాలి. ఈ రాశి వారు వారి కష్టార్థాన్ని అత్యంత భద్రంగా ఉంచుకోవాలి మరియు ఉప్పుని ఇవ్వడం ద్వారా ఆ భద్రత ఒక పెద్ద రంధ్రంగా పడుతుంది. మీరు మీ చేతులతో ఉప్పును మరొకరికి ఇచ్చారంటే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి యొక్క అపారమైన శక్తి బయటకు వెళ్ళిపోవడానికి మీరే దారి చూపించినట్లుగా అవుతుంది. ఈ శక్తి స్థానంలో అడిగిన వారికి ఇంటి నుండి లేదా వారి జీవితం నుండి దరిద్రం, అప్పులు, అనారోగ్యం అంటే ప్రతికూల శక్తులు మీ ఇంట్లోనికి ప్రవేశించే అవకాశం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే శక్తి ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండదు. ఒక శక్తి పోతే దాని స్థానంలో ఇంకొకటి చేరుతుంది. అందుకే ఉప్పుని ఇచ్చారంటే మీ అదృష్టాన్ని తీసేస్తుంది, తీసుకొని వెళ్ళిపోతుంది, తమ దరిద్రాన్ని ఇస్తారు అని ఒక బలమైన నమ్మకం ఉంది. ఈ శక్తిని మార్చుకోకండి. ఈ రాశివారు సున్నితమైన జీవిత వ్యవస్థను తలకిందులుగా చేస్తుంది. ఒకవేళ మీరు ఎవరికైనా అత్యవసరంగా ఇవ్వాల్సి ఉంటే ఒక చిన్న పరిష్కారం ఉంది. మీరు ఇప్పుడు దానం చేయకుండా దానికి వారికి అమ్మవచ్చు. అంటే మీరు ఇచ్చిన చిన్న మొత్తంలో వారు మీకు డబ్బును స్వీకరించి వారికి ఉప్పు ఇవ్వడం ద్వారా అది అప్పుగా లేదా దానంగా కాకుండా కొనుగోలుగా పరిగణింపబడుతుంది. ఇది చిన్న చర్య ద్వారా శక్తి బదిలీ యొక్క ప్రతికూల ప్రభావం నుండి మీరు బయటపడవచ్చు. డబ్బుని స్వీకరించడం ద్వారా మీరు మీ అదృష్టాన్ని ఇంకొకరికి ఉచితంగా ఇవ్వకుండా దానికి ఒక విలువను కట్టి వారికి ఇస్తున్నారు. సమానమైన శక్తి స్వీకరించినట్లుగా అవుతుంది. కానీ సాధ్యమైనంత వరకు ఈ రాశివారు ఈ వస్తువును ఎవ్వరికీ ఇవ్వకుండా ఉండడమే ఉత్తమం. మీరు మీ జీవితంలో శాశ్వతమైన ఆనందాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని మరియు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోకూడదు అనుకుంటే మీ ఇంట్లో ఉన్న ఉప్పు డబ్బాలో ఎప్పుడూ కూడా ఉప్పు నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. ఉప్పు డబ్బా ఖాళీగా ఉండడం కూడా ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. అలాగే ఉప్పుని ఎప్పుడూ కూడా కింద పడేయకూడదు మరియు ఉప్పుని చూడకూడదు. ఈ చిన్న చిన్న నియమాలు పాటించడం ద్వారా ఈ రాశివారు వారి జీవితంలో లక్ష్మీదేవి యొక్క అపారమైన అనుగ్రహాన్ని మరియు సుఖ సంతోషాలను నిలుపుకోగలుగుతారు. మీ కష్టాలని ఒక్కొక్కటిగా పెరిగిపోకుండా ఉంటాయి. మీ జీవితం అందరిలో కూర్చుకొని పోవడం ఖాయం. కాబట్టి ఉప్పుని ఎవరికైనా ఇవ్వడం అంటే ప్రాణం పోయిన దేహాన్ని మరొకరికి అప్పగించినట్లుగా, అంటే మీ జీవితంలో ప్రాణం లాంటి సంతోషాన్ని, తేజస్సును ఇతరులకు ఇవ్వడమే అవుతుంది. కనుక ఈ రాశివారు ఈ విషయంలో అత్యంత పవిత్రతను, నియమాన్ని పాటించడం అవసరం. కనుక ఈ రాశి స్త్రీలు అనే కాదు, ఈ రాశి పురుషులు కూడా తమ చేతుల్లో ఉప్పుని ఇవ్వకుండా మరింత తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. కాబట్టి ఎందుకంటే స్త్రీలు ఇంటికి లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణింపబడుతూ ఉంటారు. మరియు వారి చేతుల నుండి ఉప్పు వెళ్ళడం అంటే ఇంటికి లక్ష్మీదేవి స్వయంగా బయటకి వెళ్ళినట్లుగా భావిస్తూ ఉంటారు. ఈ ఒక్క చిన్న వస్తువు మీ అదృష్టాన్ని, మీ ధనాన్ని, మీ వైవాహిక జీవితాన్ని, సంతోషాన్ని ప్రభావితం చేయగలదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవ్వరికీ ఒత్తిడి తలగుండా ఇరుగు పొరుగు బంధువులకు, స్నేహితులకు ఎవరికైనా సరే వారికి ఉప్పును మీ ఇంటి నుండి ఇవ్వకుండా జాగ్రత్త వహించండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.